హాయ్ గైస్, నమస్తే, welcome back to our channel explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? I hope doing well అనుకుంటున్నాను. సో గైస్, ఇప్పటి వరకు మన యూట్యూబ్ లో చేయని విధంగా ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను అనమాట. సో మీకు అందరికీ తెలుసు, NarendraModi గారు ayodhyaలో రామ మందిరం నిర్మించాలని ఒక దృఢ సంకల్పంతో ఒక ఇది చేపట్టడం జరిగింది అన్నట్లు. ఫైనల్లీ అయితే రామ మందిరం అయితే నిర్మాణం పూర్తి అయిపోయింది. ఇరవై రెండో తారీఖున ప్రాణ ప్రతిష్ఠ కూడా జరగడానికి సిద్ధంగా అయితే ఉంది రామవారి మందిరము. అండ్ ఈ సందర్భంగా ఏంటంటే మనకు ధర్మవరం నుంచి, ధర్మవరం అనగానే సిల్క్ సిటీలో నెంబర్ వన్ ప్లేసెస్ లో ఉంటుంది ఎప్పుడు కూడా. ధర్మవరం నుంచి సీతమ్మ వారికి అరవై మీటర్లు అండి, అరవై మీటర్ల శారీ అనేది కానుక ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆ శారీ చూడడానికి అయితే నేను వచ్చేసాను ధర్మవరంకి. అండ్ అలాగే మీకు కూడా చూపించడానికి అయితే వచ్చాను. ఈ లైక్ ఈ వీడియో చేయడానికి నేను ఎంతో అదృష్టవంతురాలుగా ఫీల్ అవుతున్నాను అనమాట. అలాగే మీరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అరవై మీటర్ల శారీ, నలభై ఘట్టాలతో ఆ శారీ అనేది నిర్మించడం జరిగింది. సో అంచుల పైన రామాయణం ఘట్టాలు అనేది నిర్మించడం జరుగుతుంది అనమాట. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి పదమూడు భాషలలో ముప్పై మూడు లక్షల సార్లు జై శ్రీరామ్ అని రాశారు అనమాట. చాలా గొప్పగా ఉందన్నమాట శారీ వచ్చేటప్పటికి. ప్రతిదీ కూడా క్లియర్ గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి అందరికీ కూడా షేర్ చేయండి అన్నట్లు. ఇంకా కాస్ట్ ఎంత పడింది, ఎవరు చేశారు, ఏంటి, ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో మనం తెలుసుకుందాం. Let's get video. So guys, so ఈ శారీని తయారు చేసిన మన వ్యక్తి అయితే మనతో పాటే ఉన్నారు, నాగరాజ్ గారు అని చెప్పేసి. నమస్తే సార్. సో మేమైతే వచ్చేసాము. లైక్ ఈ శారీ మీరు ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి మా Explore with Veda ఛానల్ వాళ్ళందరికీ కూడా చూపించడానికి. సో ఏంటి సార్ శారీ గురించి చెప్పండి. అంటే సీతమ్మ వారికి ఈ ప్రజెంటేషన్ ఇవ్వాలంటే థాట్ ఎక్కడి నుంచి వచ్చింది, దీనికి గల ఖర్చు ఎంత వచ్చింది, ఎప్పుడు ఎన్ని రోజుల నుంచి దీన్ని చేశాడో చెప్పండి క్లారిటీ.
నమస్తే అండి, నా పేరు జుజాన్ నాగరాజు. ధర్మవరం నందు మేము గత మా పూర్వీకుల నుంచి కూడా చేనేత వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నాము. మేము హిందువులుగా శ్రీరాముల వారిని ఎంతో గొ- గొప్పగా కొలుస్తున్నాము. సుప్రీంకోర్టు వారు ఎప్పుడైతే శ్రీరామ మందిరానికి అనుమతి ఇచ్చారో అప్పటి నుంచి ఏదో ఒకటి వల్ల శ్రీరాముల వారికి మన హయాంలో ఈ జన్మలో జరుగుతున్నది అనేటటువంటి చాలా ఉత్సాహంగా ఏదో ఒకటి కానుక ఇవ్వాలని మా చేనేత వృత్తి అయినటువంటి పట్టు చీరనందు శ్రీరాముల వారికి సీతమ్మ వారికి ఒక పట్టు చీర కానుకగా ఇవ్వాలని నేను అనుకున్నాను. దానికోసం నేను మొదట డిజైన్ తీసుకొని తర్వాత జై శ్రీరామ్ అనేటువంటి అక్షరాలు పదమూడు భాషల్లో ఇరవై మూడు ముప్పై మూడు వేల సార్లు వచ్చే విధంగా, అదేవిధంగా అంచుకు రెండు వైపులా నాలుగు వందల రామాయణంలో ఉన్నటువంటి ఘట్టాలు తయారు చేసి పదహారు కేజీలు బరువు ఉండేటట్లుగా నాలుగు నెలల సమయం పట్టింది నాకు. దాదాపు ఐదు లక్షల రూపాయల వరకు నాకు ఖర్చు వచ్చింది. దీన్ని నేను త్వరలోనే ayodhyaలోని శ్రీ సీతారాముల మందిరానికి నేను కానుకగా ఇవ్వబోతున్నాను.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి నాగరాజ్ గారి మాటల్లోనే. సో ఎంత క్రియేటివ్ గా చేశారంటే ఫోర్ మంత్స్ ఏకదాటిగా కూర్చొని చేయడం వల్ల ఈ సారీ అయితే ఇంత అద్భుతంగా వచ్చింది. అండ్ మీరు చూసుకున్నట్లయితే చూడండి, మొత్తం అంతా కూడా రామాయణ ఘట్టాలు అనమాట. రామాయణం మొత్తం కూడా శారీ బార్డర్ లోనే ఉంది. శారీలో మీకు బాడీ పార్ట్ చూసుకున్నట్లయితే జై శ్రీరామ్ అని చెప్పేసి పదమూడు భాషల్లో ఉంది. చాలా డిఫరెంట్ థాట్ అనమాట. వాళ్ళు వచ్చిన లైక్ ఈ థాట్ కి మనం అయితే అభినందించాలన్నమాట. చాలా చక్కగా చేయడం జరిగింది అన్నట్లు. ఇంకా అండ్ శారీ చూస్తుంటే నాకైతే ఎంత బాగా అనిపించింది అంటే ఒక ఒక ఏమంటారు దేవుడు సన్నిధానంలో చూసారనమాట. ఆంజనేయ స్వామి టెంపుల్లో మేము ఇక్కడ వీడియో అయితే షూట్ చేస్తున్నాము. ఆ శారీ చూడడానికి నేను ఎంత అదృష్టవంతురాలైనను, అది Explore with veda ఛానల్లో చేయడం వల్ల నాకు అదృష్టం లభించిందని నేను అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా చూడండి గైస్ ఎంత చక్కగా ఉందో. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అండ్ ayodhyaకి మీకు లైక్ ట్వంటీ సెకండ్ ప్రాణ ప్రతిష్ఠ అయిన తర్వాత వీళ్ళు వెళ్ళి ఫ్యామిలీ కుటుంబ సమేతంగా వెళ్ళి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది అని చెప్పేసి ప్రతి అంచు పైన డీటెయిల్ గా ఎంత చక్కగా నేత వేశారంటే చక్కగా మీకు అరవై గజ అరవై మీటర్ల శారీ కదా, మొత్తం అరవై మీటర్లు కూడా చూపించలేదన్నమాట. జస్ట్ ఒక లైన్, ఒక టెంపుల్లో ఒక లైన్ ఇలా చూపించామంతే. ఇంకా మొత్తం రోల్ చేసి పెట్టారనమాట శారీ అంతా కూడా. చూసారు కదా ఎంత అద్భుతంగా అనేది మీరే చూడొచ్చు అనమాట ఈ వీడియోలో అయితే. సో గైస్ ఈ వీడియో అయితే నేను చెప్పాను కదా స్టార్టింగ్ లోనే, సో ఎప్పుడు మనం యూట్యూబ్ లో చేయని ఒక అద్భుతం అయితే చేస్తున్నాం ఈ వీడియోలో నాకు అనిపించింది. చూడండి ఈ లెంత్ మాత్రం మీకు చూపిస్తున్నాను, మొత్తం అంతా కూడా రోల్ చేసి పెట్టాడు. పైన చూడండి బార్డర్ అయితే ఎంత చక్కగా ఉంది చూడండి, విద్యాభ్యాసం కానీ అండ్ మీకు ఆంజనేయ స్వామిని కానీ అండ్ మొత్తం రామాయణ ఘట్టాలు ప్రతిదీ క్లారిటీగా క్లియర్ గా కూడా చక్కగా నేయడం జరిగింది అన్నట్లు. ఇంకా కంప్యూటర్ డిజైన్స్ లో ఇవన్నీ డిజైన్ చేయించుకొని ఆ తర్వాత మగ్గాల పైన నాలుగు నెలలు నేస్తే ఈ సారీ అనేది ఈ విధంగా అయితే వచ్చేసింది అని చెప్పొచ్చు అనమాట. సో I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఎవరు యొక్క ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ కానీ వాట్సాప్ ద్వారా ఎలా షేర్ చేయండి. ఇంత మంచి విషయం అందరికీ తెలియాలి. వాళ్ళు ఎంత కష్టపడి చేసిన దానికి మీరు ఇచ్చే విలువ ఏంటంటే అందరికీ తెలియజేయడమే అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి.
సో చూసారు కదా అండి, సో నాలుగు నెలల సమయంతో చక్కగా అరవై మీటర్ల సారీ అనేది తయారు చేసి సీతమ్మ వారికి పెట్టడం జరుగుతుంది. రామవరం ప్రతిష్ట మనకి రామ మందిరం ట్వంటీ సెకండ్ ప్రాణ ప్రతిష్ఠ ఉంటుంది. తర్వాత రామ మందిరానికి మీరు వెళ్ళి ఆ, కుటుంబ సమేతంగా అందజేయడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా thank you so much sir. So మీకు ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you ma'am.
అలాగే ఇంత కష్టపడి ఇంత డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా మీరు చక్కగా చాలా బాగా చేశారు. సో చూసే వాళ్ళకి కూడా మంచిగా ఉందన్నమాట అందరికీ కూడా. చూసారు కదా, ఫస్ట్ టైం అనమాట ధర్మవరంలో ఇంత పెద్ద శారీ నేయించడము. అలాగే ఇదైతే ఇంతవరకు ఎక్కడ కూడా లేని విధంగా అయితే ఈ శారీ అనేది నేత చేయడం జరిగింది అన్నట్లు. ఇంకా ఫోర్ మంత్స్ కష్టం ఈ శారీలో కనిపిస్తుంది. చాలా క్రియేటివ్ గా చేశారు. సో మీరు అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. And thanks for watching and see the next vlog. Bye bye.